అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అసెంబ్లీలో మా అభిమాన నటులు హిందూపురం MLA Shri Nandamuri Balakrishna గారు మాట్లాడిన అంశంపై మాజీ MLA సత్యసూర్యనారాయణ రెడ్డి గారు చేస్తున్న విమర్శలను మహేంద్రవాడ బాలకృష్ణ ఫ్యాన్స్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు బాలయ్యబాబుని విమర్శించే స్థాయి కానీ అర్హత కానీ మాజీ MLA గారికి లేవని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. 50 ఏళ్లుగా సినీ రంగంలో వెలుగుతూ ఇటీవలే కేంద్ర ప్రభుత్వం నుండి పద్మభూషణ్ అవార్డు అందుకున్న గొప్ప వ్యక్తి బాలయ్యబాబు. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ నుండి ఎందరో పేద పేద ప్రజలకు వైద్యాన్ని అందిస్తూ వారి ప్రాణాలను కాపాడుతున్న గొప్ప వ్యక్తి మా బాలయ్యబాబు. తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న, తన బావ ముఖ్యమంత్రిగా ఉన్న, తన అక్క కేంద్ర మంత్రిగా ఉన్న ఏనాడు పరిపాలనలో జోక్యం చేసుకోలేదు. అలాగే రాజకీయ కుటుంబంలో పెరిగినా ఆయన మీద ఏనాడు చిన్న అవినీతి మరక కూడా రాలేదు. అటువంటి మా బాలయ్య మీద మీరు అవాకులు చవాకులు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారి మీద మాజీ MLA Suryanarayana Reddy గారు చేసిన ఆరోపణలను మహేంద్రవాడ బాలకృష్ణ ఫ్యాన్స్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా సూర్యనారాయణ రెడ్డి గారు, బాలయ్య బాబు అసెంబ్లీలో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నాడని చెప్పి మీరు తెగ నలిగిపోతున్నారు. నిజానికి ఈ మాట బాలయ్య బాబు గారు చెప్పిన మాట కాదండి. యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని సైకోనే పిలుచుకుంటున్నారు. ఎందుకంటే తండ్రి శవాన్ని పక్కనెట్టుకుని సంతకాలు సేకరించిన వ్యక్తిని సైకో అనకుండా ఇంకేమంటారో మీరు చెప్పండి. రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేసేసిన వ్యక్తిని సైకో అనకుండా ఏమంటారో మీరు చెప్పండి. మరి సొంత బాబాయిని లేపించేసిన వ్యక్తిని సైకో అనకుండా ఏమంటారో చెప్పండి. లేదా అక్కని, చెల్లిని, తల్లిని అందరినీ బయటికి గెంటేసిన వ్యక్తిని సైకో అనకుండా ఏమంటారో మీరు మాకు చెప్పండి. అలాగే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, ప్రజల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. ఇటువంటి వ్యక్తిని ముద్దుగా సైకో అని పిలుచుకోవడం తప్పు కాదని మేము అందరం అనుకుంటున్నాం. ఆ మాటనే అసెంబ్లీలో బాలయ్య బాబు చెప్పడం జరిగింది. అయ్యా సూర్యనారాయణ రెడ్డి గారు, బాలయ్య బాబు 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారండి. కానీ ఏనాడు ఆయన మీద చిన్న అవినీతి ఆరోపణ లేదు. పైగా ప్రభుత్వ నిధులతోనే కాకుండా తన సొంత డబ్బుతో సైతం హిందూపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత బాలయ్యబాబుకు దక్కుతుందండి. మరి మీరు అనపర్తికి ఒక్కసారి ఎమ్మెల్యేగా చేశారు. 5 ఏళ్లు మీ మీద ఎన్ని వందల అవినీతి ఆరోపణలు వచ్చాయో మర్చిపోయారండి మీరు. అలాగే మీ అవినీతి మీద ఆనాడు ప్రతిపక్ష పార్టీలు ఏకంగా పెద్ద పెద్ద పోరాటాలనే చేశాయి. ఇటువంటి దరిద్రపు చరిత్ర ఏనాడు బాలయ్యకు లేదండి. అది మీరు ఒకసారి తెలుసుకుంటే మంచిది. అలాగే ఆయన రాజకీయ కుటుంబంలో పుట్టాడు, కానీ ఏ రోజు పరిపాలనలో జోక్యం చేసుకోలేదు. మరి మీరు 5 ఏళ్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు మీ కుటుంబం, మీ బంధువులు, మీ భార్య గారు అందరూ కూడా పరిపాలనలో జోక్యం చేసుకుని ఎన్ని విమర్శలు పాలయ్యారో మీరు మర్చిపోయారు అనుకుంటా. ఈ జోక్యాలు భరించలేకే ఎందరో మంది ఆత్మాభిమానం కల జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. ఆత్మాభిమానం కల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు మిమ్మల్ని వదిలేసి బయటి పార్టీలోకి వెళ్ళిపోయారు. అవి కూడా మీరు మర్చిపోయారు. ఇక మీరు వైద్యుడిగా ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి ఆనాడు ఎంతో సేవ చేసే అవకాశం మీకు ఉంది. కానీ మీరు ఏనాడు కూడా ఆ పని చేయలేకపోయారు. ఒక వైద్యుడిగా మీ బాధ్యతను మీరు నెరవేర్చలేకపోయారు. ఏకంగా కరోనా కష్టకాలంలో ప్రజలందరూ బాధపడుతూ ఉంటుంటే మీరు కరోనా కిట్లను కూడా అత్యధిక రేట్లకు అమ్ముకున్నారు. అలాగే మీ హాస్పిటల్ని కోవిడ్ సెంటర్గా మారుస్తానని హామీ ఇచ్చారు. ఏం చేశారండి మీరు? మరి బాలయ్య బాబు ఈ రోజున యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలకు క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా Basavatarakam Indo American cancer hospital ద్వారా ఎంతో సేవ చేస్తున్నారు. ఆ విషయం ప్రపంచం అందరికీ తెలుసు. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద క్యాన్సర్ హాస్పిటల్గా బసవతారకం హాస్పిటల్ని ఆయన తీర్చిదిద్దారు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సినిమా నటుడిగా, ఒక సేవా తత్పరుడిగా ఆయన చేస్తున్న సేవలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. మరి మన నియోజకవర్గం పరిస్థితికి వస్తే బలభద్రపురం గ్రామం క్యాన్సర్ మహమ్మారితో చాలా ఇబ్బందులు పడుతుందని నేషనల్ మీడియా సైతం ఈరోజు కోడైకి వస్తుంది. ఒక వైద్యుడిగా ఉండి మీరేమైనా ఆ బలభద్రపురం గ్రామానికి సహాయం చేసి ఉన్నారండి? లేదు కదా. ఎక్కడో ఉన్న బాలకృష్ణ గారు, వారి కుమార్తె బ్రాహ్మణి గారు ఈరోజు తనకు సంబంధం లేని నియోజకవర్గం అనపర్తికి వచ్చి ఆ బలభద్రపురం గ్రామానికి ఉచితంగా సర్వీస్ అందజేస్తున్నారు. ఆయనకి ఏంటంటే అవసరం?
ఇక్కడ ప్రజలు ఓట్లు వేయించుకున్న మీరు, ఇక్కడ ప్రజల సొమ్ములు అనుభవించిన మీరు చేయవలసిన సేవను ఒక రామకృష్ణారెడ్డి గారు రిక్వెస్ట్ మీద బాలకృష్ణ గారు ఇక్కడ చేస్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఈరోజు బలభద్రపురం మరియు చుట్టుపక్కల గ్రామాల మహిళలకు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ వేయించడానికి బసవతారకం ఇండో హాస్పిటల్ సిద్ధపడింది. 50% రాయితీ ఇస్తామని వారు ప్రకటించారు. అటువంటి గొప్ప వ్యక్తిని బాలకృష్ణ గారు, వారిని విమర్శించడానికి మీరు ఎలాగా నోరొచ్చిందండి? మీరు ఒక వైద్యుడై ఉండి బాలకృష్ణ గారి సేవల్ని పొగడాలి. అటువంటిది పోయి రాజకీయ దురుద్దేశంతో ఇక్కడికి వచ్చి ఆయన సేవ చేయడం ఏంటన్న అక్కసుతో మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఇది మంచి విషయం కాదు. మీరు చేసిన అవినీతి, మీరు చేస్తున్న స్వార్థం ఇటువంటి బాలయ్యబాబు ఉంటే ఎప్పుడో ప్రజల్ని ఆయన్ని తిరస్కరించేవారు. లేదే మొన్న మీ వైఎస్ఆర్సీపీ గాలిలో కూడా బాలకృష్ణ గారు బంపర్ మెజారిటీతో హిందూపురంలో గెలిచారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే మంచిదని తెలియజేసుకుంటూ బాలకృష్ణ అభిమాన సంఘం తరపున మేమందరూ మీ వ్యాఖ్యల పట్ల తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.